ఫ్రెండ్స్, సెప్టెంబర్ 26, 27, 28, 29 దసరా సెలవుల మధ్యలో శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం 4 రోజుల పాటు పూలే అంబేడ్కర్ స్ఫూర్తి యాత్ర ముంబై, లోనావాలా, కండాలా, పూణే, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి, రాజగృహ భవనము, రమాబాయి సమాధి, గేట్వే ఆఫ్ ఇండియా, బీచు, డ్యాములు, వాటర్ ఫాల్స్, గుహలు, అలాగే పూలే దంపతుల ఇల్లు, పూలే సమాధి, అలాగే మధ్యలో ఒక పూట బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులతో ఒక పూట చాలా విషయాలు చెప్పుకుందాం. ఇది ఒక విజ్ఞాన వినోద విహార యాత్ర. దీంట్లో ఒక రోజంతా ప్రశాంతంగా మనము ఒకరినొకరు పరిచయం చేసుకోవడము, మ్యాజిక్ షో, ఆటలు, పిల్లలకు ఆటలు, పోటీలు, బహుమతులు, మహిళలకు get together, funny funny games, పూర్తిగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో ఉన్న సభ్యులకి, నాయకులకి, వాళ్ళ కుటుంబాలతో వచ్చి వాళ్ళ మిత్రులతో వచ్చే వాళ్ళందరికీ ఒకరికొకరికి మంచి మానవ సంబంధాలని ఇవ్వడానికి, అందరికీ కాస్త ఆట విడుపు, వినోదంతో కూడిన విజ్ఞానము, ఒక స్ఫూర్తిని నింపడం కోసం ఈ కార్యక్రమం. మొదటగా మేము 25 మంది వెళ్ళాలనుకున్నాము. అది 50 అయింది, 100 అయింది. ఈరోజు 150 దాటి 160 మంది అయ్యారు. ఇప్పటికీ దాదాపు 140 మంది డబ్బులు చెల్లించారు. ఇంకొక 40 మంది చెల్లిస్తాము అని పేరు నమోదు చేసుకున్నారు. ఎవరు ముందుగా డబ్బులు చెల్లిస్తే వాళ్ళ పేరే ఫైనల్ చేయాలని నిర్ణయానికి వచ్చాము. ఇంకా 2 నెలల సమయం ఉంది అనుకున్నాము. కానీ ట్రైను 2 నెలల ముందే బుక్ అయిపోతుంది. దసరా సెలవులు చాలా బిజీగా కాబట్టి ఎక్కువ మంది ప్రయాణిస్తారు, రద్దీ ఉంటుంది కాబట్టి 2 నెలల ముందే మేము మీరు 4000కు బదులుగా 2000 ఇప్పుడు ఇచ్చి తర్వాత నెల రోజుల తర్వాత 2000 ఇచ్చినా మంచిదే అని చెప్పాము. అలా ఇచ్చిన వాళ్ళందరికీ మేము పని అప్పగించి కొంతమందికి వివిధ మెయిల్ ఐడీలోంచి రకరకాల స్టేషన్ల దగ్గరలో ఉన్న వాళ్ళందరూ టికెట్లు బుక్ చేసే పనిలో ఉన్నాము. ఇప్పటివరకు డబ్బులు ఇచ్చిన వాళ్ళందరినీ ఏ రూట్లో వచ్చేవారు ఏ ట్రైన్లో ఎక్కాలి, 26వ తారీఖు శుక్రవారం రోజు ఉదయము దాదర్లో మన వెన్యూ ప్లేస్ కాబట్టి ముందు రోజు ఉదయం ఎక్కుతున్నారు, ముందు రోజు రాత్రి ఎక్కుతున్నారు, ముందు రోజు పొద్దున్నే ఎక్కుతున్నారు. శ్రీకాకుళం నుంచి వచ్చేవారైతే 24 గంటల ముందు ఎక్కుతున్నారు. బెంగళూరు నుంచి, తిరుపతి, కడప, నెల్లూరు నుంచి వచ్చేవాళ్ళు 24 గంటల ముందు ఎక్కుతున్నారు. ఒక హైదరాబాద్ నుంచి నాంపల్లి, లింగంపల్లి, చర్లపల్లి, సికింద్రాబాదు ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు మాత్రమే మనము మధ్యాహ్నం ఎక్కితే రేపు తెల్లవారుజామున అక్కడ ఒక 14 గంటలు మనం వెళ్తూ ఉన్నాము. సో ఈ ప్రయాణంలో మనము 26వ తేదీన ఉదయము దాదర్లో చేరుకుంటాము. దాదరే మనకు సెంటర్ పాయింట్. అక్కడ ఒక పెద్ద function hall, AC function hall మన 200 మంది కోసం బుక్ చేస్తున్నాం. నిజానికి అది 300-400 మంది కెపాసిటీ. ఇది మంచిగా పీస్ఫుల్గా ఉండాలని. అక్కడ నుంచి అక్కడ ఉదయం చేరుకొని అక్కడ నుంచి మనం గేట్వే ఆఫ్ ఇండియా దగ్గరికి, అక్కడ నుంచి బీచ్లో ఆడుకొని ఆడికి వస్తాము. అలాగే అక్కడే దగ్గరలో 1-2 కిలోమీటర్స్ దూరంలో బాబాసాహెబ్ సమాధి, 1 కిలోమీటర్ లోపు బాబాసాహెబ్ ఇల్లు రాజగృహ ఉంటుంది. అక్కడే దగ్గరలో అన్ని ముఖ్యమైన ప్రదేశాలని అక్కడ నుంచి మనము రమాబాయి సమాధి కాడికి వెళ్ళొస్తాము. ఒక రోజంతా రెస్ట్ తీసుకుంటూ ఆటలు పాటలు, మ్యాజిక్ షోలు, గెట్ టుగెదరు కార్యక్రమం పెట్టుకుంటాము. పిల్లలకు ప్రత్యేక కార్యక్రమాలు, మహిళలకు ప్రత్యేక కార్యక్రమాలు, మంచి తెలంగాణ నుంచి ఒక నలుగురు వంట మాస్టర్లను పెట్టుకొని మనము అక్కడ ఎక్స్పర్ట్స్ తోటి భోజనాలన్నీ మన ప్రాంతీయ భోజనము, రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటివరకు మాకు ఎవరైతే డబ్బులు చెల్లించారో వాళ్ళందరికీ టికెట్స్ బుక్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ఒక్కరోజు రేపటితో అది కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. ఎవరు ముందు రెస్పాండ్ అవుతే వాళ్ళకి ఇస్తాం. అలాగే మాదో చిన్న రిక్వెస్ట్, మేము ముందు చెప్పాము 4000లో 2000 ముందు ఇవ్వండి, తర్వాత 2000 అని. కానీ అక్కడ హాల్కి అడ్వాన్స్ ఇవ్వడము, ఫుడ్కి, తర్వాత ఈ ట్రైన్ టికెట్లకి కొంచెం ఇబ్బంది అవుతుంది. వీలైతే 4000కు కానీ 4000 ఇవ్వండి. ఈ 4000 ప్రయాణానికా భోజనానికా అంటారు. అయ్యా మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. భోజనానికి 4 రోజులకి రోజుకు 300 చొప్పున 1200 రూపాయలు. అలాగే పడుకోవడానికి 1500 రూపాయలు. అది కూడా ఓన్లీ రాత్రి అయితే తలా 300లే. కానీ మనం పోయిన రోజు ఉదయం ఫ్రెష్ అప్ అవ్వడము, 10 గంటల వరకు రెడీ అయిపోయి వెళ్ళడము, మధ్యాహ్నం రావడము, మళ్ళీ రాత్రి పడుకోవడము, మళ్ళీ వెళ్ళడం రావడం, ఒక రోజంతా అక్కడే ఉండి బాబాసాహెబ్ వారసులతో మీటింగ్ పెట్టుకోవడము, ఓ పూట పూలే అంబేద్కర్ గురించి చెప్పుకోవడం ఉంది. కాబట్టి మనకి కొంచెం ఎక్స్పెన్స్ ఎక్కువ అవుతుంది. కాబట్టి భోజనము, వసతి, అక్కడ ఉండే షెల్టర్ 3. ప్రయాణము హైదరాబాద్ నుంచి మేము ముంబైకి 1000 రూపాయలు వెళ్ళొస్తాము. 1200 భోజనము, 1500 అక్కడ హాలు వసతి ఉండడానికి 4 రోజులు పర్మనెంట్ అన్నమాట. తర్వాత ఇంకొకటి నిర్వహణకి ఒక 300 అవుతాయి. ఎందుకంటే మైక్ పెట్టుకోవాలి, మనం ఒక చిన్న బ్యానర్ కొట్టుకోవాలి, పిల్లలకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకోవాలి, ఒకరిద్దరిని మంచి వక్తలను పిలుచుకోవాలి, మనకు అక్కడ గైడ్ చేసేవాళ్ళు, అక్కడ ఒక పర్సనల్గా 2 వెహికల్స్ ఉండాలి, మనకి బైక్ ఉండాలి, ఇంకా ఇతర చాలా చిన్న పనులు ఉంటాయి. కాబట్టి 4000 రూపాయలు అన్నీ. అయితే హైదరాబాద్ నుంచి కాకుండా మీరు ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తున్నారో మీరందరూ అది ముంబైకి వెళ్ళే ట్రైన్ ఎక్కితే డైరెక్ట్గా ముంబైలోనే ఉదయం 4-6 గంటల సమయంలో మీరు దిగితే మనం అందరం కలుసుకుంటాం కదా.
అట్లా ప్లాన్ చేసుకోండి. తప్పకుండా అలాగే ప్లాన్ చేస్తాము. ఇప్పటికే మాకు వస్తామని పేర్లు ఇచ్చిన వాళ్ళందరినీ వేరువేరు జిల్లాల నుంచి వచ్చే వాళ్ళని అచ్యుత్కి మీ పేరు, మీ వయసు, మీ ఇంట్లో ఎవరెవరు వస్తున్నారు వాళ్ళ పేరు, వాళ్ళ వయసు, మీ కుటుంబంలో ఒకరి ఆధార్ కార్డ్ నంబరు ఇవ్వాలని చెప్పాము. వివిధ జిల్లాల్లో నుంచి వచ్చే వాళ్ళు అచ్యుత్కి ఇవ్వాలి. అలాగే వివిధ జిల్లాల్లో నుంచి వచ్చే హైదరాబాద్లోనే ట్రైన్ ఎక్కుతాము, అది లింగంపల్లి, నాంపల్లి, చర్లపల్లి, హైదరాబాద్, దక్కన్, సికింద్రాబాద్ నుంచి అయితే సందీప్, యూత్ సెక్రటరీ సందీప్కు ఇవ్వాలి. వాళ్ళిద్దరికీ మీ అందరినీ వచ్చే 200 మందిని ఈ రెండు ముక్కలుగా చేస్తాం. వేరే జిల్లాల్లో నుంచి వచ్చే వాళ్ళు అచ్యుత్కి, హైదరాబాద్లోనే ఎక్కే వాళ్ళు సందీప్కి. అలాగే శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళకు కిలో రాంబాబు, దుర్యా మోహన్కి అప్పగిచ్చేసాము. అలాగే ఇటు కామారెడ్డి, నిజామాబాదు, కరీంనగరు, సిరిసిల్ల, జగిత్యాల, మేడ్చల్ వాళ్ళందరినీ భూమిగారి చంద్రశేఖరు, నీలకంఠము, అలాగే ఆవాల మహేషు, ఆ టీం అంతా వాళ్ళని కోఆర్డినేట్ చేస్తుంది. సో ఇప్పుడు వేరు వేరు ప్రాంతాల్లో నుంచి వచ్చే వాళ్ళందరినీ మేము ఏ రూట్లో వచ్చేవాళ్ళు ఏ ట్రైన్ ఎక్కాలి, ఆ ట్రైన్కు సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టాము. సో ఎవరైతే డబ్బులు చెల్లించారో వాళ్ళని ఆ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. అక్కడ అప్డేట్ అవుతూ ఉంటారు. సో చాలామంది మేము వస్తాము అని చెప్తున్నారు, మనీ అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడుతున్నారు. నిజంగా మేము చెప్పగలము, 4000 రూపాయలు ప్రయాణము, భోజనము, వసతి, నిర్వహణ అన్నీ చేస్తూ ఉండటమే చాలా తక్కువ ఖర్చులో ప్లాన్ చేయటం. ఇదంతా మేము ముందే వెళ్ళి వచ్చాం కాబట్టి మా అనుభవం, మా పరిచయాలతో ఈ ఏర్పాట్లు సాధ్యం. లేదంటే మీరు వెళ్తే ఒక్కరోజే 2000 ఖర్చు అయిపోతాయి, ఇది నిజం. కాబట్టి మేము మీకు విజ్ఞానాన్ని, వినోదాన్ని ఇవ్వాలనుకుంటున్నాము, ఒక స్ఫూర్తిని నింపాలనుకుంటున్నాము. ఇది కమర్షియల్ ప్రోగ్రాం కాదు. అలాగే ఎవరైనా మాకు మనీ చెల్లించాక అనివార్య కారణాల వల్ల రాలేకపోతే 100కు 100% మీ డబ్బులు మీకు రిటర్న్ ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇది బిజినెస్ కాదు, మిగిలితే దాచుకోవడానికి. పూర్తిగా ఎంఎన్ఎస్ యూత్ వాళ్ళకి నిర్వహణ నైపుణ్యాలు నేర్పించడం ఇది ఒక ప్రయోగం. వాళ్ళు ప్రతిదీ అకౌంటబుల్గాను, ట్రాన్స్పరెంట్గా, అంటే జవాబుదారీతనంగాను, పారదర్శకంగా ఉంటారు. కాబట్టి మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు మీ డబ్బుల్ని చెల్లించి స్క్రీన్ షాట్ పెడితేనే ఫైనల్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఫైనల్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత మీ ట్రైన్ గ్రూప్కి ఈ మీ వివరాలు పెట్టాక అటు వెళ్ళిపోతారు. అయితే కొంతమంది మీ సొంతంగా ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకునే వాళ్ళు దయచేసి మేము ఏ ట్రైను ఏ రూటో మీకు ఇచ్చాకనే మీరు నిర్వహణకి డబ్బులు ఇచ్చి ఆ ట్రైన్లో మీరు బుక్ చేసుకోండి. అక్కడికి వచ్చేలా బుక్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడున్న వాళ్ళలో కూడా అన్న నాకు IRCTC వాడుతున్నాను, నాకు సిస్టమ్ ఉంటుంది, నేను కూడా టికెట్ బుక్ చేయడంలో మీకు సహాయపడతానంటే మాకు మీరు చెప్పొచ్చు. అలాగే కొంతమంది మేము మా సొంతంగా చేసుకుంటాం బ్రదర్, మీకు ఆ టెన్షన్ అక్కర్లేదంటే చాలా చాలా thanks. ఎందుకంటే మీరు ట్రైన్ టికెట్ డబ్బులు ఎగ్జామ్ట్ చేసుకొని మిగతా డబ్బులు మా నిర్వహణ కమిటీకి ఇస్తే సరిపోతుంది. కాబట్టి మీలో ఎవరైతే సొంతంగా టికెట్ బుక్ చేసుకుంటారో మాకు రిప్లై ఇవ్వండి.
అలాగే ఎవరైతే నేను ఇంకోళ్ళకు కూడా రిజర్వేషన్ చేస్తాను అనే వాళ్ళు మాకు రిప్లై ఇవ్వండి. డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు మీ ట్రైన్ గ్రూపులో యాడ్ అయిపోండి. ఇవ్వని వాళ్ళు త్వరగా ఇవ్వడానికి ట్రై చేయండి. సగం ఇచ్చిన వాళ్ళు ఏమాత్రం అవకాశం ఉన్నా మిగతా ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంకా ఆలోచిస్తున్న వాళ్ళు తొందరగా నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీరు రాను అని అంటే ఇంకొంత వాళ్ళకి, కొత్త వాళ్ళకి కొద్ది మందికి అవకాశం ఇస్తున్నాం. ఇది విషయం మిత్రులారా. మరి చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు, ఇంకా అదనంగా ఖర్చులు అవుతాయని. అవుతాయి. ముంబైలో దిగిన తర్వాత మిమ్మల్ని మన మెయిన్ హాల్లో పెడతాం. మీ లగేజ్ అంతా అక్కడ పెట్టేసుకోండి. మంచిగా చలికాలం కాబట్టి దుప్పటి తెచ్చుకోండి వెంబటి. మీ వెంబడి నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఏ టెన్షన్ లేదు. మీరు అక్కడ నుంచి లగేజ్ అక్కడ పెట్టి వెళ్ళి వస్తారు కాబట్టి ప్రతి చోటకి 10-20 రూపాయలు ఛార్జ్ అవుతాయి. అక్కడ 10-10 మంది ఒక ట్యాక్సీలు ఉంటాయి, కొన్ని ఏరియా ఆటోలు ఉండవు, ట్యాక్సీలు ఉంటాయి. 10 మంది ఎక్కగానే రప్పున వెళ్ళిపోద్ది. మనం బస్సు పెట్టుకొని రోజంతటికి 500 ఇవ్వడం ఎందుకు, వాళ్ళకి డబ్బులు దండగా. మిగతా 50 మంది ఎక్కేదాకా అట్లనే ఉండడం ఎందుకు? చక్కగా 10 మంది అవగానే ఒక బ్యాచ్, రెండు కుటుంబాలు కలిసి ఆడికి వెళ్ళిపోతాం. అక్కడ అందరం కలుస్తాం. అక్కడ 2 అవర్స్ టైం ఇస్తాం ఒక్కొక్క చోట. అక్కడ ఉండొచ్చు, ముచ్చట్లు పెట్టుకోవచ్చు, ఆ చారిత్రక ప్రదేశం యొక్క వివరాలు వివరించుకోవచ్చు, గ్రూప్ ఫోటోలు దిగొచ్చు, సెల్ఫీలు వీడియోలు దిగొచ్చు. అక్కడ నుంచి మళ్ళీ చూసిన వాళ్ళు చూసినట్టుగా మళ్ళీ తిరిగి రావచ్చు. అది పెద్ద మహానగరం, బోల్డన్ని ట్యాక్సీలు ఉంటాయి. 5 నిమిషాలు కూడా మీరు వెయిట్ చెయ్యరు, ఏమి దొరకవు అనే టెన్షన్ ఉండదు. ఆ తర్వాత ఒక రోజంతా చూస్తాం, 2 రోజులంతా చూస్తాం, ఒక పూట మాట్లాడుకుంటాం, ఒక పూట ఆటలాడుకుంటాం. కడుపారా గడిపినాకనే ఆ నుంచి తెల్లవారుజామున మనం ఈ పూణేకి చేరుకుంటాం. అంటే మధ్యలో ఖండాలా లోనావాలా చూసుకొని పూణేకి చేరుకొని అక్కడ పూణే చూసుకొని మళ్ళీ 29 అంటే సోమవారం రోజు సాయంత్రము లేదా రాత్రి పూణే నుంచి తిరుగు ప్రయాణం టికెట్ బుక్ చేసుకుంటాం. తిరుగు ప్రయాణం కూడా ఇప్పుడు మనం ఈ 2-3 రోజుల్లో అటు వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకుంటాం. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ ఇటు రావడానికి బుక్ చేసుకుంటాం. 2 నెలల ముందే పోవడానికి రావడానికి టికెట్లు పూర్తి అయిపోతాయి. అయితే ఒకవేళ వెయిటింగ్ లిస్టు ఉంటే ఒక 40-50 వరకు కూడా మనం టికెట్లు బుక్ చేసుకుందాం. 4-5 ట్రైన్లలో వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ఎవరైనా ఆర్థికంగా కాస్త మేము మా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, మేము ఏసీలో వస్తాం, థర్డ్ ఏసీలో వస్తాము అని అంటే తప్పకుండా మీరు రావచ్చు. ఆ అదనపు ఫేర్స్ మీరు మన నిర్వాహకులకి చెల్లించి టికెట్ తీసుకోవచ్చు. మీరే టికెట్ తీసుకోవచ్చు. మన టీం ఉంటుంది ఒక 10-20 మంది, వాళ్ళకి ఇస్తే వాళ్ళు టికెట్ తీసి పెడతారు. మీరు ఎవరైనా ఏసీ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇంతకుముందు అందరం కలిసి ఒకే బాక్స్లో 50-60 అనుకున్నాము, కానీ ఇప్పుడు 200 మంది అవుతున్నాం కాబట్టి ఒకవేళ జనరల్ స్లీపర్ క్లాసులో దొరకకపోవచ్చు. కాబట్టి ఏసీ దొరికితే ఏసీలో వెళ్ళిపోండి. అయినా కొంతమంది ఇవి రెండు ఏవి దొరకలేదన్నా నిరాశ పడకండి. మనం ఒక గంట 2 గంటల ముందు వెళ్ళి జనరల్ బాక్సులు మొత్తం కబ్జా చేసుకొని వెళ్దాం. అలా కాకుండా నేను బస్సులో వస్తానన్నా రావచ్చు, ఇంకెవరైనా ఫ్లైట్లో వస్తానన్నా రావచ్చు.
కనీసం 200 మందికి తగ్గకుండా మనము అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక్కసారి నేరుగా సమాధి దగ్గర సెల్యూట్ చేద్దాం. అదేం సెంటిమెంట్ కాదు, ఒక స్ఫూర్తి అంతే. సమాధులు సందర్శించడం అనేది ఒక కార్యక్రమం కాదు. లోనావాలాలో వాటర్ ఫాల్స్లో ఎగురుదాం, భూషి డ్యాంలో నీళ్ళలో దొర్లుదాం, ఆ గుహలను చూద్దాం, లోయలను చూద్దాం. ఆ తర్వాత అయితే అప్పటికి కొంచెం వర్షం ఉంటే సంతోషం, లేకపోతే నీళ్ళు కొంచెం తగ్గుతాయని చెప్పారు లోనావాలా భూషి డ్యాంలో. ఏదేమైనా మనకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే 100% ఉంటుంది. మరి మీరు సిద్ధంగా ఉండండి. దయచేసి మీరు నాకు 2000 కానీ 4000 కానీ, అంటే అడ్వాన్స్గా 2000 ఇచ్చి నెల తర్వాత 2000 ఇవ్వచ్చు. 3000 మాకు అప్పగిచ్చి ఇంకో 1000 రూపాయలు మీ దగ్గరే పెట్టుకొని మీరే ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. లేదా 4000 ఇప్పుడే మాకు ఇచ్చేయవచ్చు. ఓకేనా? సో ఏ పద్ధతి అయినా మీరు పాటించవచ్చు. నేను పెట్టిన మెసేజ్ చూసి కొంతమంది డబ్బులు మళ్ళీ ఇది వేరే అది వేరే అని ఏం కాదు, మొత్తమే 4000. మరి మీ లోకల్గా మా లోకల్గా చేతి ఖర్చు ఎంత అవుతుందంటే ఆటోలు వెళ్ళి రావడానికి 20, 30, 10, 40 ఇలా ఒక 300 నుంచి 400 రూపాయలు ఆటోలకు ఛార్జీలు అవుతాయి. అది టైం సేఫ్ అవ్వడం కోసమే. మనం 2 రోజులు పెద్ద బస్సు పెట్టుకుంటే పొద్దున ఒకరోజు 500, మరొక రోజు 500 ఒక్కొక్కరికి తీసుకుంటారు. కాబట్టి గెట్ రెడీ ఫ్రెండ్స్. పొద్దున చక్కటి మీకు వడ, పూరి, అలాగే రకరకాల ఉప్మా, దొడ్డు ఉప్మా రవ్వ, కిచిడి, పులిహోర అన్నం, అన్ని ప్రణాళికలు ఉన్నాయి. మీరు ఏం టెన్షన్ పడద్దు. తప్పకుండా మంచి భోజనం, మన తెలంగాణ ఆంధ్ర భోజనము, చట్నీలు, అలాగే ఒక ఆకుకూర, ఒక మంచి కర్రీ, ఒకరోజు నాన్ వెజ్, అలాగే స్నాక్స్, టీలు కూడా మీకు అందుబాటులో పెడుతున్నాం. అక్కడ టీ తాగడానికి వెళ్తే 15 రూపాయలు తీసుకున్నారు, ఏ తృప్తి అనిపించలేదు. కాబట్టి మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్కి ఏ లోటు లేకుండా చక్కటి ప్లాన్తో ఉన్నాము. కాస్త మీరు మాకు ఎర్లీగా రెస్పాండ్ అవ్వడము, మేము అడిగిన వాటికి టక్కున వాట్సాప్లో రిప్లై ఇవ్వాలి. ఒక్కొక్కరికి ఫోన్ చేసి మేము ఇవ్వలేము, మీరే దారి చూపిస్తేలా దూసుకుపోగలగాలి. అది మీరు అర్థం చేసుకోండి డియర్ ఫ్రెండ్స్. మరి ఆయా ట్రైన్కి ఇన్ఛార్జ్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఇన్ఛార్జ్ ఉంటారు. అలాగే టికెట్ రిజర్వేషన్ చేయడానికి ఒక 20-30 మందిని మేము అసైన్ చేస్తాం. వాళ్ళని మీరు ఫాలో అప్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? మేమైతే సిద్ధంగా ఉన్నాము. ఈ 1-2 రోజుల్లో మీరు డబ్బులు చెల్లించడం పూర్తి చేయండి ట్రైన్ రిజర్వేషన్ కోసము అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ చాలా విషయాలు మీకు చెప్పాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తే మేము ఇవన్నీ చెప్పలేము. అలాగే మహిళలకు ప్రత్యేక సదుపాయాలు ఉన్నాయి, పిల్లలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది పడకుండా సదుపాయాలు ఉన్నాయి. అలాగే ఇన్ టైంలో వాటర్ ఉంటాయి. ఇన్ టైంలో అక్కడ వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంటుందేమో అని అనుకోవచ్చర్లేదు. ఒక 20 వాష్రూమ్లు ఉన్నాయి. అలాగే ఒక పావు కిలోమీటర్ దూరంలో, 100 మీటర్ల దూరంలో అక్కడ pay and use toilets కూడా ఉన్నాయి. మేము ముందే వెళ్ళి వాళ్ళకి కొంత మనీ ఇచ్చి నీట్గా ఉంచండి, మా వాళ్ళు ఉదయమే వస్తారని చెబుతాం. మరి మీరు మీ ఫ్యామిలీతో రావడానికి సిద్ధంగా ఉండాలని, ఎలాంటి ఖరీదైన ఆభరణాలు తెచ్చుకోవద్దని, బంగారు ఆభరణాలు లాంటివి తెచ్చుకోవద్దని, తక్కువ లగేజీతో ఎక్కువ రకాల చొక్కాలతో ఒక్కొక్క చోట ఒక్కో రకంగా వేసుకోవచ్చు. ఒక్క బ్లాక్ షర్ట్ అయితే తెచ్చుకోండి, ఎందుకంటే ఒక్కరోజు బాబాసాహెబ్ వారసుడితో మనం అందరం బ్లాక్ షర్ట్ వేసుకొని ఒక గ్రూప్ ఫోటో దిగుదాము. మరి మర్చిపోవద్దు మిత్రులారా, మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్లో చాటింగ్ చేయండి, మీకు ఆ డీటెయిల్స్ ఇస్తాను. మీరే ముందే చదివి అర్థం చేసుకొని, వీడియో చూసి అర్థం చేసుకొని సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.